అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ దేవ దీవెనలు మీ అందరికి కలగాలని, మీ కుటుంబాలకు కలగాలని మనసారా ప్రార్థన చేస్తా ఉన్నా. ఈరోజు ప్రాముఖ్యమైనటువంటి రోజుగా ప్రపంచం అంతా కూడా ఆచరించేటువంటి దినం. ఎక్కడ చూసినా క్రీస్తు ఆరాధన అనేటువంటి క్రిస్మస్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి చాలా ఎక్కువగా. మతభేదం లేకుండా, కులభేదం లేకుండా, ఎలాంటి ప్రాంతీయతత్వం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రిస్మస్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలుభాగస్తులు అవుతారు. ఈ క్రిస్మస్ సందర్భంగా క్రీస్తు దేవుని ఆరాధనలో పాలు పంచుకుని లోకమంతా ఆనందించేటువంటి గొప్ప అద్భుతమైన పండుగ ఈ పండుగ. మరి ఈరోజు కూడా, ఈ సంవత్సరంలో ఈరోజు కూడా అనేక ప్రాంతాల నుంచి బంధుమిత్రులు వచ్చారు, అలాగే సంఘ సభ్యులు వచ్చారు. అందరూ కూడా ఎలాంటి భేదం లేకుండా అందరూ వచ్చి యేసుక్రీస్తు లోకానికి రక్షకుడుగా వచ్చిన కారణాన్ని తెలుసుకుని వాక్యం ద్వారా వారందరూ కూడా ప్రభునందు ఆనందించడం చాలా అద్భుతమైనటువంటి ఆరాధన జరిగిందని చెప్పొచ్చు ఈరోజు. కనుక ఇది నిజంగా గాడ్ గ్రేస్. ఎందుకంటే దేవుడి దగ్గరికి మనం వెళ్ళలేము, కానీ దేవుడే మన దగ్గరికి దిగొచ్చిన రోజే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన రోజు. మనిషి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే కనుక మనిషి దేవుని దగ్గరికి చేరుకోవటానికి మనకు ఆ స్థాయి లేదు, మనకు ఆ స్థితి లేదు. దేవుడి స్థాయి ఏమో పరిశుద్ధత, మన స్థాయి పాపం. కనుక ఇంత వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా మనందరినీ సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, మనందరినీ లోకంలో కన్నటువంటి దేవుడు, ఆయనే మనం దూరం అయిపోయినా మనల్ని వెతుక్కుంటూ ఈ లోకానికి వచ్చిన రోజే క్రిస్మస్ రోజు. 2000 సంవత్సరాల క్రితమే మరి ఈ పాలస్తీనా ప్రాంతంలో బెత్లెహేం అనేటువంటి గ్రామంలో యేసుక్రీస్తు జన్మించడం, ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి విషయాలన్నీ కూడా ఆ రోజున ఆయన 33 సంవత్సరాల జీవితంలో చెప్పటం, ఆ బోధలు విని అనేక మంది ఆయన వైపుకు తిరిగి ఆయన యందు విశ్వాసం ఉంచటం, కనుక ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి కొరకు వారి జన్మకర్మ పాపాలు క్షమించినందుకు వారి యొక్క పాప శిక్షలన్నీ కూడా సిలువలో ఆయన భరించటం, ఆ రీతిగా ఆయన మరణించి మరణాన్ని గెలిచి సమాధి గెలిచి తిరిగి మూడో దినాన్ని తిరిగి లేవటం, ఇది చరిత్రలో నిలిచిపోయినటువంటి గొప్ప సంఘటన. కనుక మనుషులందరినీ రక్షించడానికి లోకానికి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ప్రేమ, ఆ కన్న ప్రేమ, దేవుడి ప్రేమ. కనుక దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమించాడు. కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వారిని విశ్వాసం ఉంచి ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు దేవుడు ఆయన్ని అనుగ్రహించెనని యోహాను సువార్త 3:16లో సెలవిచ్చినట్టుగా, కనుక యేసుక్రీస్తు ద్వారా ఈ దేవుడి ప్రేమ మనందరికీ వెల్లడయింది, వెల్లడపరచబడింది. కనుక ఆ ప్రేమను పంచి, ఆ ప్రేమను పంచి, ఆ ప్రేమను మనందరిలో ఉంచి ఆయన తన రాజ్యాన్ని, తన దైవిక రాజ్యాన్ని మనలో స్థాపించి ఆయన పరలోకానికి వెళ్ళటం జరిగింది. కనుక ఈ రోజున ప్రపంచం అంతటికీ కూడా ఈ లోకంలో ఆ యేసుక్రీస్తు రక్షణ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనిషి మెంటల్గా, మానసికంగా తను చెడిపోయినట్టు కారణాన్ని బట్టి వ్యక్తి వ్యక్తిత్వాన్ని కోల్పోయి, మానవత్వం కోల్పోయి, రకరకాల భేదాల చేత మనుషుల మధ్యలో వైషమ్యాలు వచ్చి మనుషులందరూ విడిపోయి పడిపోయినటువంటి సందర్భాలు మనం ప్రపంచంలో చూస్తున్నాం ఈ రోజున. ఇవన్నిటికీ కారణం మనిషికి పుట్టించిన దేవుడి గుణం కాదది. మనిషి దేవుడికి దూరమైనటువంటి దాన్ని వచ్చినటువంటి కారణాన్ని బట్టి మనిషికి తత్వం వచ్చింది. కనుక ఆ చెడు తత్వంలోంచి మళ్ళీ తిరిగి మనందరినీ ఆయన మంచి తత్వంలోకి మనల్ని మార్చడానికి, మార్చి మనందరినీ ఐక్యపరిచి ఆయన దగ్గరికి తీసుకెళ్ళటానికి యేసుక్రీస్తు లోకానికి రావాల్సి వచ్చింది అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తుంది. ఇలాగూ యేసుప్రభు ఈ లోకానికి రావటం ఎంత వెలుగు, ఎంత అద్భుతమైనటువంటి ప్రసన్నత నిజంగా దేవుడి వాళ్ళు ఎంతోమంది ప్రజలు ఆ పాపంలో కొట్టుమిట్లాడినటువంటి ప్రజలు, చనిపోవాలని చావు దగ్గర ప్రజలు ఎంతోమంది ప్రభు ప్రేమను తెలుసుకుని ఆయన రక్షణ తెలుసుకుని వాళ్ళు హ్యాపీగా క్రీస్తులో బ్రతుకుతున్నారు, క్రీస్తునందు ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. కనుక ఆ ఆనందాన్ని పంచుకోవడానికి సంవత్సరంకోసారి దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశమే ఈ క్రిస్మస్ ఆరాధన దినం. కనుక ఈ ఆరాధన దినానికి వచ్చినటువంటి అందరిని బట్టి కూడా ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. వారందరికీ నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ క్రీస్తు దేవుని దయా కృప కనికరములు వింటున్న మీ అందరికీ, మీ కుటుంబాలకు సమృద్ధిగా దేవుడు ఇవ్వాలని మనసారా ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడును గాక. ఆమేన్. ఒక ప్రత్యేకంగా మీ అందరికీ ఒక మనవి ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్లో ఆత్మీయ గోదావరి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఛానల్. అసలు ఆ పేరే చాలా అద్భుతంగా అనిపించింది నాకు. చాలా ఛానల్ చూశాను కానీ అసలు ఆ టైటిల్ నిజంగా ఆయనకు దేవుడిచ్చిన వరమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా ఇలాంటి ఒక అద్భుతాన్ని ఏదైనా మనకి ఇవ్వాలంటే దేవుడి వల్ల కలుగుతుంది కానీ ఎవరి వల్ల కాదు కదా. కనుక ఆత్మీయ గోదావరి అనేటువంటి ఆ పదంలోనే ఒక రకమైనటువంటి, నాకు తెలిసిన అంటారు కదా, చాలా అద్భుతమైన దైవిక ఆనందమే కనపడింది నాకైతే. మరి నిజంగా ఛానల్లో అన్ని కార్యక్రమాలు వస్తాయి, ప్రతి వ్యక్తి విశ్వాసకు సంబంధించిన ప్రతి కార్యక్రమాలు కూడా అందులోకి వస్తాయి. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని వీక్షించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకుని అనేక మందికి పరిచయం చేయండి. ఇలాంటి ఛానల్ అవసరం, ఎందుకంటే దేవునిని గూర్చినటువంటి దైవ విషయాలు ఎన్నో విషయాలు తెలుసుకోవాలి మనిషికి. ఇప్పుడు దేవుడు ఎక్కువగా ఎంటర్ అయితే కానీ మనిషి జీవితంలో మార్పు అనేది రాదు. కనుక ఇలాంటి అద్భుతమైన ఛానల్ కలిగి ఉండటం కూడా అది దేవుడిచ్చిన భాగ్యమని మరోసారి నేను మనసారా మీరు కూడా కొంచెం షేర్ చేయమని, ఈ ఛానల్ 10 మందికి చూపించి దైవ విషయాలన్నీ తెలుసుకుని ప్రజలు అనేక మంది దైవతత్వంలోకి మారటానికి మీ వంతు సహకారంగా మీరు సేవ చేయమని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆత్మీయ గోదావరి ఛానల్ని ఆ కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున, వీక్షించే ప్రతి కుటుంబ సభ్యుని కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరినీ ప్రభు దీవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ప్రార్థిస్తాను. Thank you. God bless you. Thank you all.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.